METRO UDAYAM News కి స్వాగతం. కర్రెగుట్టల్లో మోహరించిన కేంద్ర ప్రభుత్వ పోలీసు బలగాలను వెనక్కి రప్పించి శాంతియుత వాతావరణం కల్పించాలని ప్రజా సంఘాల జేఏసీ హన్మకొండ జిల్లా చైర్మన్ మాదాసి సురేష్ డిమాండ్ చేశారు. బుధవారం ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా దళిత, గిరిజన, ఆదివాసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున వేలాది మందితో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. తక్షణమే ఆపరేషన్ కంగారు నిలిపివేయాలని, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల నాయకులు ముంజాల భిక్షపతి గౌడ్, సోమ రామ్మూర్తి, సాయిని నరేందర్, వట్టం ఉపేందర్, బొట్ల భిక్షపతి, జైసింగ్ రాథోడ్, తెలంగాణ కొమరయ్య, కర్ణాటకపు వావిలాల లక్ష్మణ్, మోరే ఐలయ్య, అమ్ముల అశోక్, మాదాసు జితేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ములుగు జిల్లా కేంద్రంలో సామాజిక, దళిత, గిరిజన, ఆదివాసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆపరేషన్ కగారు, కేంద్ర ప్రభుత్వం మావోయిస్టుల పేరుతో అమాయక గిరిజనులపైన అమలు చేస్తున్న ఆపరేషన్ కగారును నిలిపివేయాలన్నటువంటి డిమాండ్తోని ఈరోజు శాంతియుత ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క శాంతి ర్యాలీకి ఇచ్చేసినటువంటి ప్రజా సంఘాల నాయకులందరూ కూడా ముందుగా సామాజిక ఉద్యమ జైభీములు తెలియజేసుకుంటున్నాం. ఇది మరి ఇప్పటికైనా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి వారి యొక్క ఆపరేషన్ కగారును నిలిపివేయాలి. కర్రెగుట్ట ప్రాంతాల్లో పోలీసు బలగాలను వెనక్కి రప్పించి ఏజెన్సీ ఏరియాలో శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉన్నది. ఎందుకంటే ముమ్మాటికి ఇది వారు చేస్తున్నటువంటి చర్యలు ప్రజాస్వామిక విరుద్ధం, ప్రజాస్వామ్య విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి వాళ్ళు ఇప్పటికైనా కూడా వెనక్కి తీసుకోవాలి. లేకపోతే ఈరోజు స్వచ్ఛందంగా ప్రజలు, పౌర సంఘాలు, ఉమ్మడి మన బుద్ధిజీవులు అందరూ కూడా మరి రోడ్డు ఎక్కుతున్నారు. ఇప్పటికైనా కూడా మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి మరి శాంతియుత వాతావరణం నెలకొల్పాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి పెద్ద ఎత్తున ప్రజాస్వామికవాదులందరూ కూడా నిరసన కార్యక్రమాలకు పాల్పడి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మరి ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా మేము నిరసన ఆందోళన కార్యక్రమాలు తెలియజేస్తామని హెచ్చరిస్తున్నాం. నా పేరు మాదా సురేష్, నేను ప్రజా సంఘాల జేఏసీ జిల్లా చైర్మన్.